నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు లో కంటైనర్ టెర్మినల్ తరలిపోతుంది అంటూ వస్తున్న ప్రచారాలు నిజం కాదని నిజాం మీడియాకు తెలిపేందుకే మీడియా మిత్రులతో కలిసి కృష్ణపట్నం పోర్టు ను సందర్శించడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గౌతమ్ అన్నారు రాజకీయ కారణాలు ఎదుర్కోలేక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వారు నా మీద పోర్టు మీద అసత్య ఆరోపణలు చేశారని అన్నారు సోమిరెడ్డి బద్దత లేని వ్యక్తి అని అతని మాటను నమ్మవలసిన అవసరం లేదని అన్నారు तो प्रिय करण रिकु 20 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 2 నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు లో కంటైనర్ జైన్ గా తరలిపోతుంది అంటూ వస్తున్న ప్రచారాలు నిజం కాదని నిజాం మీడియాకు తెలిపేందుకే మీడియా మిత్రులతో కలిసి కృష్ణపట్నం పోర్టు ను సందర్శించడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గౌతమ్ అన్నారు రాజకీయ కారణాలు ఎదుర్కోలేక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వారు నా మీద పోర్టు మీద అసత్య ఆరోపణలు చేశారని అన్నారు సోమిరెడ్డి నిబద్ధత లేని వ్యక్తి అని అతని మాటను నమ్మవలసిన అవసరం లేదని అన్నారు ఓకేనా ఓకేనా ఆపరేషన్ ఆపేవాల్సి వస్తుందా మళ్ళీ అందుకని ఓకేనా అయితే చెప్పింది బ్రహ్మాండ రన్నింగ్ ఈరోజు మీడియా మిత్రులందరితో కలిసి కృష్ణపట్నం పోర్టుని సందర్శించడం జరిగింది ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి నా పర్యటన ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుంది అంటే గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం పోర్టు మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు రావడం దానికి సంబంధించి అది రాజకీయ మలుపు తిరగడం లేనిపోనటువంటి ఆరోపణలు ప్రభుత్వం మీద నా మీద చేయడం అనేటువంటిది ఈరోజు ప్రారంభించినటువంటి నేపథ్యంలో వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు చెప్పాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అందులో భాగంగా స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు పోర్టుకు సంబంధించినటువంటి అధికారులు సిఇఓ గారు సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది అయితే గత కొద్ది రోజులుగా రాజకీయ ప్రత్యర్థులు సోమిరెడ్డి లాంటి వ్యక్తులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఏదో ఒక నెపం ఒక అసత్య ఆరోపణలు బురద జల్లేటువంటి కార్యక్రమాలు అభండాలు అబద్ధాలు అనేటువంటి వాటి మీద ఆధారపడి ఎన్నికలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనకు వచ్చి అందులో భాగంగా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించాలనేటువంటి ఆలోచనతో కృష్ణపట్నం నుంచి ఒకరోజు కృష్ణపట్నం పోర్టు మూతబడిపోతుందన్నారు ఎవరు ముఖం మీద కొట్టారో తెలియదు కానీ కృష్ణపట్నం పోర్టు మూతపడుతుంది అనేటువంటి దాని దగ్గర నుంచి కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో ఆ కంటైనర్ థర్మిన దాదాపుగా మూసేశారు అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన కొన్ని పత్రాలు కూడా చూపించాడు అయితే నేను ఆ రోజే పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వెలుగుచడం జరిగింది దానిలో ఏం చెప్పాము అంటే కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి ఈరోజు అందిస్తున్నటువంటి సేవల్లో ఏ ఒక్క సేవ కూడా కొనసాగించాలే తప్ప ఆపివేయడానికి నిలుపుదల చేయడానికి వీల్లేదు దానికోసం ఖచ్చితంగా పోరాడతాం అవసరం అనుకుంటే అధికార పార్టీ శాసనసభ్యుడిగా మంత్రిగా నేను ముందుండి నిలబడి కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ఏదైతే సేవలు కొనసాగిస్తుందో ఆ సేవలను యథావిధిగా కొనసాగించేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది ఆ తర్వాత కృష్ణపట్నం పోర్టుకు రావడం అఖిలపక్షం పేరుతో డ్రామాలు వేయడం వెళ్ళి ఏదేదో మాట్లాడడం లోపలికి వెళ్ళి అయ్యా కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కొనసాగుతాయని చెప్పి చెప్పి జీజరావు గారు చెప్తే గ్రూప్ సిఇ దాని మీద మంత్రి కాక ఏది మాట్లాడితే మీరు అదే మాట్లాడుతున్నారని వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం రకరకాలనేటువంటివన్నీ అనేటువంటివన్నీ మనం చూసాం అయితే నేను ఖచ్చితంగా ఒక మాట చెప్పా కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగుతాయి సేవలు ఈయన ఒక అల్టిమేటమ్ ఇచ్చాడు నేను బెదిరించబట్టే కృష్ణపట్నం పోర్టులో ఈరోజు కంటైనర్ సేవలు కొనసాగుతున్నాయని చెప్పి చెప్పి రేపు స్టేట్మెంట్ ఇస్తాడు దయచేసి వాటిని వేటిని నమ్మాల్సినటువంటి అవసరం లేదని ముందుగానే ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా స్పష్టం చేయడం జరిగింది ఈరోజు అందులో భాగంగా ఏదైతే గతంలో చాలామంది ఆరోపణలు చేశారో కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి కంటైనర్ సేవలు నిలిపివేశారని చెప్పారో అతిపెద్ద వెజలు ఈరోజు రావడం జరిగింది నాలుగు వేల కంటైనర్లతో వచ్చినటువంటి వెజల్లో రెండు వేల ఎనిమిది వందల కంటైనర్లు ఈరోజు ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నారు ఇక్కడ డౌన్లోడ్ చేసి మిగతా కంటైనర్లు ఇతర పోర్టులకు వెళ్తాయి వాటిని మరలా రెండు వేల ఎనిమిది వందలకు సంబంధించినటువంటి ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ సరిచేసిన తర్వాత మరలా వాటికి సంబంధించినటువంటి లోడింగ్ కార్యక్రమాలు కొనసాగుతాయి కాబట్టి ఎక్కడ కరోనా నేపథ్యంలో కాస్త మందకొడిగా సాగినా కాస్త వ్యాపారం తగ్గినా సేవలను కొనసాగిస్తామని చెప్పి చెప్పి చెబుతూ ఈరోజు ఆ వెజల్ని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో నాకు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు ముందుగా సమాచారం అందించి ఈ విధంగా వెసల్ వచ్చింది మీరు గతంలో అడిగారు కాబట్టి ఆ వెసల్ని మీరు కూడా వచ్చి చూడవచ్చు అంటే నేను ఒక్కడినే కాకుండా మీడియా సాక్షిగా వెళ్ళి చూస్తే బాగుంటుందని అందరినీ తీసుకువెళ్ళి ఈరోజు కంటైనర్ ఆపరేషన్స్ జరిగేటువంటి విధానాన్ని మీకు చూపించాలనేటువంటి ఆలోచనతో మనం ఈరోజు కృష్ణపట్నం పర్యటనకు సంబంధించి పోర్టుకు సంబంధించి సందర్శించడానికి వెళ్ళడం జరిగింది ఏ రోజైనా ఒక ప్రజాప్రతినిధిగా ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి ఏదైనా ఒక కష్ట సమయం ఒక విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో మనం ఏ విధంగా దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన చేయాలా ఏదైనా కారణాల వల్ల నిలుపుదలవుతుంటే దాన్ని ఏ విధంగా మనం నిలుపుదల కాకుండా మన వంతు పాత్ర ఏమిటి అనేటువంటి దాని మీద మనం పోషించాలా అనేటువంటి దాని మీద మనకు స్పష్టత ఉండాలి కానీ వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు కృష్ణపట్నం పోర్టు మూసేశారు కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ మూసేశాడు దానికి ప్రభుత్వం కారణం జగన్మోహన్ రెడ్డి గారి కారణం గోవర్ధన్ రెడ్డి గారి కారణం అని చెప్పి చెప్పి మాట్లాడి బురద తల్లి ఎవరి కడుపు కొట్టాలనేటువంటి ఆలోచన చేశారు అందుకే ఆ రోజు జీజేరావు గారు ఒక మాట చెప్పాడు తల్లి లాంటి పోర్టు మీద మీరు ఆభండాలు వేస్తున్నారు ఇది మీకు మంచిది కాదు అని చెప్పాడు అంటే ఈరోజు అవన్నీ అభండాలే ఒక అభివృద్ధి జరిగేటువంటి సంస్థ మీద అభివృద్ధి చెందేటువంటి సంస్థ మీద మీరు నానా రకాలుగా దానికి సంబంధించి దాని మీద నీళ్ళ నీళ్లు కమ్ముకునేటువంటి విధంగా దాన్ని పాలు చేసేటువంటి విధంగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఉంటే దానివల్ల ఎంత ఇబ్బందులు కలుగుతాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అందుకని నేను బాధ్యతగా భావించి వెంటనే దానికి సంబంధించినటువంటి దాంట్లో కేంద్ర మంత్రికి లెటర్ రాశాం మంత్రుల దృష్టికి తీసుకు అదే అదేవిధంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరి దృష్టికి తీసుకువెళ్ళాం ఈరోజు ఉన్నటువంటి మన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి గురుమూర్తి గారి దృష్టికి మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్లాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం దృష్టికి తీసుకువెళ్ళాం సీఎం ఆఫీస్ జోక్యం చేసుకుంది ఈ పోర్ట్స్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి యువరాజు గారి దృష్టికి తీసుకెళ్లాం అందరూ కలిసి ఖచ్చితంగా కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ కొనసాగుతుంది అనేటువంటి భరోసా ఇస్తున్నా మరొక పక్క లేదు ఆగిపోయాయి అనేటువంటి వాటికి ఈరోజు ప్రజల్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని చేసేటువంటి ఉద్యోగస్తుల్ని ఆందోళనకి అయామయానికి గురి చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు వాటి అన్నింటినీ పటాపంచలు చేస్తూ కృష్ణపట్నం పోర్టుకి ఈరోజు అది రావడం వచ్చిన సందర్భంగా కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని ఈరోజు కలిసి ధన్యవాదాలు తెలియజేసి వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్పడం జరిగింది నేను ఏదైతే గతంలో చెప్పానో కంటైనర్ టెర్మినల్ కొనసాగించడం వెజలు తీసుకురావడం నా బాధ్యత అన్నానో ఆ బాధ్యతగా ఈరోజు వ్యవహరించి దానికి సంబంధించి వీళ్ళు చెప్పేటువంటివన్నీ అసత్యాలు గోబల్స్ ప్రచారాలు అబద్ధాలు అవాస్తవాలు అనేటువంటిది ఈరోజు రుజువయ్యాయి ఎందుకు ఈ మాట చెప్పానంటే సోమిరెడ్డి ఒక నీతి వ్యక్తి నిబద్ధత లేనటువంటి వ్యక్తి నిజాయితీ కొరవడినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలను ఎవరు పట్టించుకోరు ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వాడికి సిగ్గు ఎగ్గు లజ్జ పౌరుషం అసయం ఏమీ లేనటువంటి వాడు ఎవరన్నా ఉన్నాడంటే సోమిరెడ్డిని చూపిస్తారు సరిపది అన్నిటికీ నిలువేత నిదర్శనం ఏమీ లేనటువంటి వాడికి అన్ని విడిచిపెట్టినటువంటి వాడు అందుకనే ఈరోజు దీనికి సంబంధించి వచ్చినప్పుడు రకరకాలుగా రేపు అన్నారు పాపం కొంతమంది ప్రశ్న వాళ్ళు కూడా రేపు నుంచి ఏం మాట్లాడతాడు అంటే మాట్లాడుతూ ఉంటారు అది నోరు కాదు కదా అది నోరు అయితే దానికి ఏదన్నా మాట్లాడాలంటే అడ్డు అదిపోస్తుంది అది నోరు కాదు అది అది గబ్బు కొట్టుకునేటువంటి పరిస్థితి కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు ఆ గబ్బు భరించలేక సస్తా ఉండడం అది వేరే విషయం నేను అడిగేది ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి అందరం కలిసి పనిచేయాలన్నా లేదా ఆ సమస్యను ఎవరో ఒకరి మీద నెట్టి దాని ద్వారా నేను లాపడాలనుకోవాలన్నా లేదు నేను గర్వంగా చెప్తున్నాను సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశా సిమెంట్ రోడ్లు వేశా సైడ్ డ్రైన్లు వేశా త్రాగునీటి వస్తు కల్పించా సాగునీటి వస్తు కల్పించా శ్మశాన వాటికలను అభివృద్ధి చేశా దేవాలయాలు నిర్మించా కమ్యూనిటీ హాల్స్ కావాలంటే కట్టించా విద్యుత్ అవసరాలకు సంబంధించి కొత్త లైన్లు వేయాలన్నా కొత్త పోల్స్ వేయాలన్నా వేయించా ప్రతి ఒక్కరికి అండగా నిలిచా అందుబాటులో ఉన్నా ఇన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు నువ్వు నా మీద గెలవలేవనేటువంటి ఆలోచనతో పోర్టును అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం రాజకీయాలకు దీన్ని వేదిక వాడుకోవడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు ఇది ఎవరికి కూడా ఆమోదయోగ్యం అనేటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొక విషయం మీ అందరికీ మీకు తెలుసు సీబీఐ విచారణ చేపట్టినప్పటి నుంచే నా మీద మొదలుపెట్టాడు గోవర్ధన్ రెడ్డి మీద సీబీఐ విచారణ జరిగిపోయింది అయిపోయింది మోహవర్ధన్ రెడ్డి రేపు ఎల్లుండి జైలుకి అయిపోతాడు మొత్తం అంతా చెప్పాడు పాపం నేను సీబీఐ విచారానికి హాజరు కాలేదు కానీ పాపం సోమిరెడ్డి మాత్రం నా మీద ఆ చెప్పడానికి రెండు మూడు సార్లు సిబిఐ ముందుకు వెళ్ళాడు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు బయటకు వచ్చి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు ఈరోజు సీబీఐ క్లీన్ చిట్ ఇవ్వగానే ఆ నోరు మూతబడి మూతి పక్కకు తిరిగి వంకర్లు తిరిగి రకరకాలైనటువంటి మాటలు ఏమి మాట్లాడాలనో తెలియక రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి దీంతో ఏమర్థమైందంటే ఏది చేపట్టిన అత్యుత్తమైనటువంటి సంస్థ ఈ దేశంలో సిబిఐ సిబిఐ విచారణ జరిపి క్లీన్ చిట్ ఇచ్చిందంటేనే దాని అర్థం సోమిరెడ్డి నోటుకుండా వచ్చేటువంటివన్నీ అబద్ధపు కోతలే తప్ప ఎక్కడ వాస్తవాలు లేవనేటువంటి అర్థమైంది అందుకే నేను మరలా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సోమిరెడ్డికి నీతి నిజాయితీ ఉంటాయని నేను అనుకోవటంలే ఉండం అయితే ఏదన్నా ఒక పర్సెంట్ ఉంటే నా మీద నేను అక్రమమైనింగ్కి సైదాపురంలో పాల్పడ్డాను అని చెప్పాడా లేదా మీడియా సాక్షిగా చెలో సైదాపురం వెళ్ళాడా లేదా నాకు పాత్ర ఉందన్నటువంటి నువ్వు చలో సైదాపురం విషయంలో ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నావు ఎందుకు ఆ విషయాన్ని అక్కడికి వదిలేసావు ఎందువల్ల దాన్ని పట్టించుకోవడం లేదు నేను గతంలో అనేక సందర్భాలు నీకు చెప్పినట్టుగా ఎనిమిది మంది మేము కోఆర్డినేటర్లు ఉన్నాం ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు ఆ జిల్లా నాయకులు ఎవరు కోఆర్డినేటర్లు ఎవరు పదకొండు మందికి పదకొండు వాటాలు వేసుకొని తీసుకున్నావు ఇది కన్ఫర్మేషన్ ఉంది ఆ పదకొండు మందికి నువ్వు పంచవలేదు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మా దగ్గర మొత్తం నువ్వే కొట్టేశావు వాళ్ళకి ఇచ్చావు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు నువ్వు తీసుకోకపోతే నేను చెప్పేటువంటి మాట వాస్తవం కాకపోతే నువ్వు చెలో సైదాపురం అని పోయినటువంటి వాడు ఈరోజు అక్రమ మైనింగ్ మీద ఎందుకు నీ నూరు మెదపడం లేదు ఎందుకు నానా రాద్ధాంతం చేశావు రాద్ధాంతం చేసినటువంటి వాడు ఎందుకు ఆగిపోయావు అంటే వాళ్ళ కలెక్షన్ల కోసం నువ్వు మాట్లాడడం కలెక్షన్ రాగానే నోరు మూతపడ్డం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది నీ రాజకీయ జీవితం నీ బ్రత్తుకంతా సందాలు దండుకోవడం బెదిరింపులు తోనే గడిచిపోయింది కాబట్టి సోమిరెడ్డి లాంటి ఆ పిరికివాడును చూసి భయపడేటువంటి వాడిని కాదు అందుకనే ఈరోజు ఖచ్చితంగా ఏదైతే కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి కంటైనర్ టెర్మినల్ కొనసాగుతాయని నేను పదే పదే చెప్పాను ఈరోజు మిమ్మల్ని అందరినీ చూపించి ప్రజలకు ఒకటే స్పష్టత ఇస్తున్నా ఏ విషయంలోనైనా ప్రజలకి అధికారం అనేటుండి ఉంటుంది అధికారం అనేటువంటిది లేకుండా ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్నాం ప్రతిపక్షంలో ఆ రోజు మధ్యలో జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రతిపక్షానికి మధ్యలో కొద్ది రోజులు అధికారం లేకుండా ఉన్నా ఏది ఉన్నా సరే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాం ప్రజల సమస్యల పట్ల స్పందిస్తాం వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఆలోచన చేస్తాం కాబట్టి నీలాగా అధికారం ఉంటే ప్రజల్లో అధికారం లేకపోతే బెంగళూరులో కరోనా కాలంలో హైదరాబాద్లో బెంగళూరులో తలుపులు వేసుకునేటువంటి విధంగా ఉండం ప్రతి పక్షంలో కూడా ప్రజలకు అండగా నిలుస్తాం అందులో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సోమిరెడ్డి మీద నమ్మకం కాదు కానీ చేసేటువంటి ప్రచారాన్ని బట్టి ఏదన్నా ఒక్క శాతం అనుమానాలు ఉన్నా వాటి అన్నిటిని పటాపంచలవుతూ ఈరోజు కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగుతున్నాయనేటువంటి సంకేతాలు ఇచ్చేటువంటి దిశగా ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు వెజలు రావడం దానికి సంబంధించి ప్రజలు కూడా ఒక స్పష్టత ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం మరలా మరొకసారి తెలియజేసేది ప్రతి ఒక్కరి ఇంటి బిడ్డగా ఇన్ని రోజులు వ్యవహరించాం భవిష్యత్తులో కూడా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఈ స్థానికంగా ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాల అండగా నిలిచి ఏ కార్యక్రమానికైనా ముందుండి ప్రజల కోసం పోరాడతాం ఇది అఖిలపక్షంగా ఇంకొక పక్షంగా ఇది ప్రజాపక్షాన్ని పోరాడాల్సినటువంటిది కాబట్టి నలుగురికి తీసుకొచ్చి అఖిలపక్షాన్ని గతంలో శంకార్పులు అమ్ముకున్నట్టుగా అమ్ముకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే అవేమి సాగవు కాబట్టి ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమంలో అండగా నిలవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి సోమిరెడ్డి లాంటి అబద్దాల కోరు మాటలు నోరు తెరిస్తే అబద్ధాల కంపు కొట్టేటువంటి విషయాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేటువంటి ఈ సందర్భంగా నేను స్పష్టంగా మనవి చేస్తాను